ఈ రోజుల్లో పిల్లలు మాట వినరు. మీరు గార్గిల్ చేయడం అంటున్నారు, బాగానే ఉంది. వాళ్ళకి ఏ విధంగా ఇంకా బెటర్మెంట్ ఇవ్వచ్చు? ఆల్టర్నేటివ్స్ ఇంకా ఏమైనా ఉన్నాయా?
ఆల్టర్నేటివ్స్ అని అంటే పిల్లలకి ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ పైన వాళ్ళకి ఎడ్యుకేట్ చేయాలండి. ఫస్ట్ వాళ్ళకి ఏంటి, ఇలా చేస్తే ఏమవుతుంది, చెయ్యకపోతే ఏమవుతుంది, ఇది మనం డిఫరెన్షియేట్ చేసి వాళ్ళని ఎడ్యుకేట్ చేయాలి. అది కాకుండా వాళ్ళకి ఇంట్రెస్ట్ రావాలి. ఇప్పుడు నార్మల్గా మనం పెద్దవాళ్ళు యూజ్ చేసే టూత్ బ్రష్ ఇస్తే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉండదు. సో కలర్స్ ఉన్న టూత్ బ్రష్ కానీ, లేకపోతే పెద్ద హ్యాండిల్ ఉండి కొంచెం కలర్ఫుల్గా మ్యూజిక్ వచ్చే టూత్ బ్రష్ కానీ, ఒక టైమర్ సెట్ చేసి ఇలా మనం వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటే సో అది వాళ్ళకి ఒక గేమ్ లాగా ఒక ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. సో ఒక 1 ఇయర్ 2 ఇయర్స్ మీరు పిల్లల్ని అలా కనుక గైడ్ చేయగలిగితే ఆటోమేటిక్గా వాళ్ళకి అది హ్యాబిట్ అయిపోతుందండి. తర్వాత మనం పుష్ చేయాల్సిన అవసరం లేకుండా, మన గైడెన్స్ లేకుండానే వాళ్ళు ఓరల్ హైజీన్ మెయింటెనెన్స్ హ్యాపీగా చేసుకుంటారు.